ये पवन नहीं आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है।
హలో ఫ్రెండ్స్, నేను Rajiv Erram. Pawan kalyan గారు ఇప్పుడు దేశ్కి నేత. జీరో నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. నిజంగా అతను ఎదుగుతున్న తీరు అద్భుతం. దేశ రాజకీయాల్లో pawan kalyan అనే పేరు ఇప్పుడు తుఫాన్. లోక్సభలో ప్రమాణ స్వీకార సమయంలో నరేంద్ర మోడీ గారు ఏ పవన్ నహియే ఆంధీ హే అని చెప్పింది ఇంకా మనం మర్చిపోలేదు. ఎగ్జాక్ట్లీ pawan kalyan గారు ఒక తుఫాన్. ఎంత దమ్ముంటే సనాతన ధర్మ అనే ఒక వాదాన్ని ఎంచుకుంటారు. దేశ రాజకీయ చరిత్రలో ఏ పార్టీ కూడా సనాతన ధర్మం మీద బలంగా పోరాటం చేయలేదు. బీజేపీ, అలాగే వాటికి అనుబంధ సంస్థలైనటువంటి ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, అలాగే విశ్వ హిందూ పరిషత్, ఇలా బీజేపీకి అనుబంధ సంస్థలు ఉన్నా కూడా ఒక ప్రాంతీయ పార్టీ ఇవాళ సనాతన ధర్మంపై యుద్ధం చేస్తుందంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇవాళ pawan kalyan గారు ఒక పవర్ఫుల్ లీడర్. భయాలు లేవు, ఓటు బ్యాంకు రాజకీయాల గురించి పట్టించుకోడు. తాను అనుకున్నది చేసుకుంటూ వెళ్ళిపోవడమే ఆయనకు తెలిసిన పని. దేశం మొత్తం pawan kalyan వైపు చూస్తుంది. హిందూ వాదం గురించి బలంగా మాట్లాడే మొనగాడొచ్చాడని చర్చించుకుంటున్నారు. మోడీ, ఆ తర్వాత యోగి, ఆ తర్వాత పవన్ కళ్యాణే దేశ ప్రధాని అనే చర్చ జరుగుతూ ఉంది దేశ రాజకీయాలు. మీకు తెలుసా, మొన్న తిరుపతిలో pawan kalyan గారి వారాహి డిక్లరేషన్ సభను మును పెన్నడు లేని విధంగా దాదాపు జనసేన పార్టీ పుట్టి పది సంవత్సరాలు అయినప్పటి నుంచి చూస్తే మొట్టమొదటిసారి దేశంలో ప్రముఖ మీడియా సంస్థలన్నీ లైవ్ ఇచ్చాయి. C N N, I B N, N D T V, Republic T V, Times of India, అలాగే ఆజ్ తక్, ఇలా దేశంలో పేరుగల ప్రముఖ టీవీ ఛానల్స్ అన్నీ లైవ్ పెట్టాయి. ఏ తెలుగువాడికి దక్కని ఒక అద్భుతమైన గౌరవం ఇది. అందుకే దేశం మొత్తం ఇవాళ pawan kalyan వైపు చూస్తుంది. ఇవాళ కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు pawan kalyan పేరు మారు మ్రోగుతుందంటే మీరు అర్థం చేసుకోండి. నేను ఒక pawan kalyan గారి అభిమానిగా, ఒక జర్నలిస్ట్గా నేను చెప్పట్లేదు.
ఇది నిజం, దేశంలో జరుగుతున్న చర్చ. మొన్న ప్రముఖ మీడియా సంస్థల్లో వారాహి డిక్లరేషన్ సభకు సంబంధించినటువంటి లైవ్ చూస్తున్నప్పుడు ఆ కింద వచ్చే ఆ కామెంట్స్ చదువుతున్నప్పుడు నిజంగా నాకు గూస్ బంప్స్ అనిపించాయి. ఎంతోమంది pawan kalyan గారి గురించి ఇతను దేశానికి అవసరం గల నాయకుడు, నిజంగా ఇలాంటి వాడు కావాలి అనే విధంగా కామెంట్లు వస్తున్నప్పుడు నిజంగా నాకైతే చాలా చాలా ఆనందం వేసింది. ఒక తెలుగువాడిగా నేను గర్వపడ్డాను. నిజంగా ఒక తెలుగువాడికి దక్కిన ఒక అద్భుతమైన గౌరవం. ఏ నాయకుడు హిందూవాదాన్ని బలంగా ఎన్నుకుంటారు? ఏ నాయకుడు సనాతన ధర్మం మీద యుద్ధం చేస్తాడు? దేశంలో చాలా పేరు గల దమ్మున్న నాయకులు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా ఈ సనాతన ధర్మం పైన యుద్ధం చేయలేదు. లోపల చాలా మాట్లాడతారు, హిందూ ధర్మం పైన సనాతన ధర్మం పైన దాడి జరుగుతుంది అని పదే పదే మొత్తుకుంటారు. కానీ బలంగా ఒక్క నాయకుడు కూడా ఈ వాదాన్ని ఎత్తుకోలేదు. ఎత్తుకున్న ఏకైక నాయకుడు pawan kalyan. అందుకే ఇవాళ దేశ ప్రజలు జై కొడుతున్నారు. ముఖ్యంగా చూస్తే మొన్న ప్రధానమంత్రి గారు మీకు ఇందాకే చెప్పినట్లు ప్రమాణ స్వీకార సభలో pawan kalyan గారి గురించి ఏ పవన్ నహి ఏ ఆంధీ అని pawan kalyan గారి గురించి చెప్పినప్పుడు నిజంగా pawan kalyan గారిని పొగుడుతున్నారని మీరు అందరూ పొరపాటు పడ్డారు. కాదు, pawan kalyan గారి గురించి ఆయన ముందే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే చెప్పారు, ఇతను ఒక ప్రాంతానికి పరిమితమయ్యే వ్యక్తి కాదు, ఇతను దేశానికి ఉపయోగపడే బలమైన నాయకుడు అవుతాడని చెప్పారు. అందుకే pawan kalyan గారిలోని ఆ కసి, పట్టుదల నిజంగా మీరు గమనిస్తే ఒక పార్టీ చాలా దారుణమైన డిజాస్టర్ అయిపోయి తను పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోయిన తర్వాత కూడా, పోటీ చేసిన అందరు అభ్యర్థులు దారుణంగా ఓటంపాలైన తర్వాత కూడా, ఒకే ఒక్కడు గెలిచినా అతను అధికార పార్టీలోకి వెళ్ళిపోయినా కూడా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో, అదే పట్టుదలతో, అదే కసితో మళ్ళీ గోడ కొట్టిన బంతిలా తిరిగి వచ్చి ఇప్పుడు hundred percent strike rate, zero to hero. ఇది ఎవరికైనా సాధ్యమవుతుందా? వేరే వాడైతే రాజకీయాలను వదిలేసి వెళ్ళిపోతాడు. ఎన్నో అవమానాలు తట్టుకొని నిలబడ్డ వ్యక్తి కాబట్టి వాళ్ళ దేశ రాజకీయాలు మొత్తం pawan kalyan చుట్టూ తిరుగుతాయనేది సందేహమే లేదు. ఎందుకంటే దేశం మొత్తం ఇవాళ pawan kalyan వైపు చూస్తుంది. ముఖ్యంగా దేశంలోని ప్రముఖ నాయకులు కూడా మొన్న రిపబ్లిక్ టీవీకి సంబంధించినటువంటి ఆ డిబేట్ చూస్తే మీకు అర్థమవుతుంది. pawan kalyan గారి గురించి ఒక దేశంలోనే పేరున్న నాయకుల మధ్యన జరుగుతున్న చర్చలో వాళ్ళు చెప్తున్నారు, ఇతను ఖచ్చితంగా ట్రూ లీడర్, ఇతను దేశానికి ఉపయోగపడే లీడర్ అని చెప్పుకుంటున్నారు. ఇది నిజంగా ఒక తెలుగోడు గురించి ఇంత మాట్లాడుకోవడం మునుపు ఎప్పుడన్నా విన్నామా? అన్న నందమూరి తారక రామారావు గురించి మనం మాట్లాడుకున్నాం, ఆ తర్వాత మాట్లాడుకుంటుంది ఇప్పుడు pawan kalyan గురించి. ఎందుకంటే దేశంలో చాలామంది నాయకులు వస్తారు పోతారు, కానీ బలమైన ముద్ర వేసే నాయకులు ఎవరు? pawan kalyan తప్పితే అనిపిస్తుంది నిజంగా. అందుకే పవన్ కళ్యాణ్లో ఉన్న కసి, పట్టుదల, ఎదుగుతున్న తీరు, ఓటమిని తట్టుకొని మళ్ళీ పైకి ఎదుగుతున్న తీరుని దేశం గమనిస్తూ ఉంది, దేశ రాజకీయ నాయకులు గమనిస్తున్నారు. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ వీళ్ళ అనుబంధ సంస్థలన్నీ pawan kalyan గారి మీద ఫోకస్ పెట్టారు. ఇలాంటి నాయకుడే కావాలి, ఇలాంటి దమ్మున్న నాయకుడే కావాలి, ఇలాంటి బలమైన నాయకుడే కావాలి అనే ఉద్దేశంతో ఇవాళ pawan kalyan గారిని దేశ రాజకీయాల్లోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదో రోజు మనం pawan kalyan గారిని దేశ ప్రధానిగా చూడడం నిజంగా జరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను. బలంగా కోరుకుంటే అన్నీ జరుగుతాయి. మీరు ఎవరైనా ఊహించారా జనసేన పార్టీ పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలుస్తుందని? మేబీ జరగచ్చు, రేపు ఏదైనా జరగచ్చు. pawan kalyan గారు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పచ్చు. మోదీ, ఆ తర్వాత యోగి, ఆ తర్వాత పవన్ కళ్యాణే దేశ ప్రధాని అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే అంతటి దమ్మున్నోడు, అంతటి కసి ఉన్నోడు, అంతటి పట్టుదల ఉన్నాడు, ముఖ్యంగా మొండోడు.